ఇప్పుడు ఏమో రాష్ట్రపతి పాలన కావాలంటున్నాడు కదా, దాని గురించి ఏం చెప్తారు?
దేనికన్నా? దేనికి దేనికి కావాలి?
అంటే రాష్ట్రంలో ముప్పై ఆరు హత్యలు చేశారని చెప్పేసి రాష్ట్రపతి పాలన కావాలంటున్నారు.
అవునన్నా, ముప్పై ఆరు హత్యలు చేశారా? మరి వాళ్ళ వాళ్ళే చేసి ఉండొచ్చుగా. ఇప్పుడు మాట అన్నా,
వాళ్ళే చేసి మన ప్రభుత్వం.
ఇప్పుడు వాళ్ళే చేసి వాళ్ళే చేసి ఉండొచ్చు కన్నా. ఇప్పుడు ఏ బాబు గారు చేశారంటున్నారేంటి?
ఇప్పుడు బాబు గారు చేశారు, ఆయన దిగిపోవాలంటున్నారు కదా.
ఎందుకు దిగిపోవాలి? ఏ ఏమన్నా అన్యాయం ప్రజలకి ఏమన్నా అన్యాయం చేశారండి? బాబు గారు వచ్చినా మీరు వచ్చినా ఇప్పుడు జగన్ గారు వచ్చినా మాకు మంచి చేస్తే అందరూ మంచి. జగన్ గారు వచ్చినా మాకు మంచి చేస్తే నువ్వెందుకు ఓడిపోతావు అన్నా? ఓడిపోవాల్సిన అవసరం లేదుగా. ఇప్పుడు మాకనేది మంచి చేసే వాళ్ళే మాకు కావాలి. మా పవన్ కళ్యాణ్ గారు కానీ ఏంటి చంద్రబాబు గారు కానీ మంచిగా చేస్తున్నారని మేము సందర్భంగా ఏంటంటే మాకు మా ఇది మనశ్శాంతికి ఉంది కాబట్టి మనశ్శాంతిగా ఇలాగ ఉన్నాం. మీరు వచ్చినంతకాలం ఏం చేశారు? ఏం చేయలే. మీ నాన్నగారైనా ఉన్నారు, మీ నాన్నగారు మంచిగా చేశారంతా. నువ్వేం చేసావు? ఏం చేయలే. ఒకటే చెప్తున్నా, ఏదైనా నువ్వు రా, మళ్ళీ రాంగ్ రండి, కానీ అచ్చులు చేశారు ఇచ్చులు చేశారని మాత్రం నిందలు వేయొద్దు ఎవరి మీదైనా సరే. నువ్వైనా మేము వచ్చే ప్రభుత్వం నెక్స్ట్ ప్రభుత్వం అయినా సరే నిందలు మాత్రం వేయొద్దు. బాబు గారి మీద మాత్రం పవన్ కళ్యాణ్ గారి మాత్రం మంచిగా చేస్తారు మాకు.
ఇప్పుడు అంటే ఇప్పుడు అసెంబ్లీకి కూడా రాకుండా ఇంటి దగ్గర ప్రెస్ మీట్లు పెడుతున్నారు కదా, అసెంబ్లీకి రావాలంటే ప్రధాన ప్రతిపక్షం కావాలంటున్నారు, ఎలా చూడొచ్చు?
అవునా అన్నా? నువ్వు రావు ఎలాగో, రావు ఎలాగో, ఏంటి నీకు ఎలాగో ఇది లేదు. నువ్వు న్యాయం చేసి ఉంటే జనాలకి, జనాలు అనే మనుషులకి అనేది నువ్వు న్యాయం చేసి ఉంటే ఒక ఇదిలో నువ్వు ఉండేవాడివి, ప్రతిపక్షమైనా వచ్చేది. నీకేముంది? ఏం చేసావు? సరే అన్న ఒక్క మాట మాట్లాడుతున్నా, చెల్లెల్ని అమ్మని వదిలేసావు, వ్యతిరేకమయ్యారుగా. వాళ్ళని దగ్గరికి తీసుకొచ్చి నా కొడుకు గొప్ప అని చెప్పించమను. ఇప్పుడు మాకున్న ప్రభుత్వం మాకు మంచిదే చేస్తుందన్న. మాకు ఇగో ఇసుక వదిలేరు, పనులు జరుగుతున్నాయి మాకు దేవుడి దయ వల్ల. ఏంటి మళ్ళీ పప్పు ఉప్పు రేట్లు తగ్గించారు, నువ్వు తగ్గించావా? నువ్వు చేసావా? అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు, అంటే ఆగస్టు పదిహేను నుంచి ఓపెన్ చేస్తున్నారు. మాకు దేవుడి దయ వల్ల మాకున్న దాంట్లో మాకు చాలు. మాకు ఐదు రూపాయలు ఉంటే చాలు, ఐదు రూపాయలు ఉంటే చాలు. వెళ్ళి ఐదు రూపాయలు పెట్టి టోకెన్ తీసుకుంటే కొద్దిగా ఎంత దొరికినా చాలన్నా, ఒక్క ముద్ద దొరికినా చాలు.
ఇప్పుడు ఒక ఇప్పుడు అన్న ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు ఒక వైసీపీ ఎమ్మెల్యే మొన్న ఈ మధ్యన అన్నారు ఐదు రూపాయలు భోజనం ముష్టి అన్నట్టుగా మాట్లాడారు.
అవునా? ఐదు రూపాయలు పెట్టి మరి ఆయన పెట్టమన్నా?
పెట్టలే లంజోడుకులు అలా మాట్లాడు.
అన్న ఒక్క నిమిషం ఆగండి అన్న.
ఆగు, పెట్టమను. ఐదు రూపాయలు పెట్టి అన్నం పెట్టమను అన్న.
ఓయ్ నువ్వు ఊరుకో.
ఐదు రూపాయలు కూడా ఎవరికి వెళ్ళవు, కార్య పనులు చేసే వాళ్ళకి వెళ్ళేది, ఉద్యమాలు చేసే వాళ్ళకే వెళ్తాయి. నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేసావు? నువ్వు నువ్వు అంతలాగా ఓడించారంటే దేనికి? అంత నీకు ఉంటే నువ్వు నీకు అనేది ఒక నీతి న్యాయంగా ఉంటే నాలుగు వందల యాభై కోట్లు పెట్టి నువ్వు ప్యాలెస్ కట్టించావు, దేనికి అది చెప్పు. పొన్నమే గాడి తాగడ పెట్టేశావు ఏంటి? పొన్నమే పొన్నమే గాడి తాగడ పెట్టేశావు, మళ్ళీ సచివాలయం తాగడ పెట్టేశావు. ఎవరు ఎవరి డబ్బులు, ఎవరు సొమ్మన్నా? మా సొమ్మే, మా నెత్తి మీద అంత పెట్టావు అంటే చేసేయండి చేసేయండి అంటే ఏం చేస్తారన్నా? ఏం చేయలేము. ఒకసారి రమ్మనగానే రమ్మ రాదు.
ఆటో కార్మికులకి పదివేలు వేసి మూడు లక్షలు తెంగిండు,
ఆగు, ఆటో వాళ్ళకి డబ్బులు వేశారు.
మూడు లక్షలు తెంగిండు.
ఎవడేమన్నాడు? అసలు ఎవరేమన్నారన్నా? వాళ్ళు అడిగారా? పన్నెండు వేల ఐదు వందల రూపాయలు డ్రింక్ అండ్ డ్రైవింగ్ అంట. పన్నెండు వందల యాభై రూపాయలు కట్టేవాడిని అన్న ఒకప్పుడు, కానీ నేను ఎప్పుడు దొరకలా, ఒకసారి దొరికా. పన్నెండు వందల యాభై రూపాయలు కట్టేవాళ్ళం. పన్నెండు వేల ఐదు వందలు అంటే అది అమ్మ దెంగుడు సొమ్మేయండి.
అరే రెడీ, ఒడ్డు మైకి లేక డబ్బులు ఎవడేమంటావు?
అసలు ఆగు, మహిళలకు డబ్బులు వేస్తున్నా అంటున్నావు, ఎంతమందికి వేసావు నువ్వు? ఎంతమందికి వేసావు? కరెంటు బిల్లు పెంచి పడదింగో, ఇంటి అద్దెలు పెంచావు. ఏంటి నువ్వు అనేది? పప్పులు, ఉప్పులు, బియ్యం రేట్లు, మద్యం రేట్లు అన్నీ పెంచావు అన్న. మద్యం ఎవడు పెంచమన్నాడు? అసలు ఎవడు పెట్టమన్నాడు అన్న? ఇప్పటికైనా ఇదో చెప్తున్నా, మా ప్రభుత్వం వచ్చిందని కాదు. ఏంటి మద్యం ఎవడు పెంచమన్నాడు? మేము పెంచమని అడిగామేంటి? నిన్ను మేము అడిగామా?
రేట్లు పెంచితే తాగడం మానేస్తారని చెప్పి
ఎవరన్నా చెప్పింది అన్నా నువ్వు ఒక్క విషయం, సాయంత్రం పొద్దున్న పనికి వెళ్ళోడు సాయంత్రం పాటు నైట్ నైట్ వేయకుండా ఎవడో ఉండడు, ఎవడో ఉండడు. ఆ బాధ అనేది భుజాలు ఇదైపోతాయి అన్నా. నీకు అర్థం కావట్లేదుగా. నువ్వంటే కాస్ట్ కాస్ట్ బ్రాండ్ లాగచ్చు. ఏంటి
నలభై ఐదు సంవత్సరాలకు డబ్బులు ఎవడేమంటావు?
అసలు ఎవ ఏదైనా ఒక్క విషయం ఆగు ఆగు బాబాయ్, ఏదైనా నువ్వు మంచి చేస్తే అసలు అన్ని సీట్లు వచ్చినాయి అన్నావుగా, సీట్లు ఏం వచ్చినాయి నీకు?
పని చేసుకుంటున్నారు.
మేము అడుగుతున్నాం, మేము మా ప్రభుత్వం వచ్చిందని కాదు, మేము డైరెక్ట్గా మేము అడుగుతున్నాం, ప్రజలను అడుగుతున్నాం. నీకు దమ్ముంటే మా విజయవాడ వచ్చి మాకు సమాధానం చెప్పండి. ఏంటి తప్పు చేశారు తప్పు చేశారు, ఏం తప్పు చేశారు? మా పవన్ కళ్యాణ్ గారు కానీ మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారంటే ఇండైరెక్ట్గా చేసుకోలేదుగా, డైరెక్ట్గానే చేసుకున్నారు విడాకులు ఇచ్చేసి. మా పవన్ కళ్యాణ్ గారిని మీరు అనే అంత ఇది మీకు లేదు. మాకేదైనా పవన్ కళ్యాణ్ గారు మంచిగా చేస్తారు. ఏముందన్నా అసలు ఒక సినిమా తీసుకుంటే పడుకుంటే చాలన్న ఆయనకి. ఎందుకు వచ్చారు? మా కోసం, మా మా జనం, మా కోసం, మా ప్రభుత్వం అని వచ్చారు, మా దేశం కోసం అని వచ్చారు. ఆయన్ని కనుక ఏమన్నంటే, మా చంద్రబాబు గారిని కూడా ఏమన్నంటే మామూలుగా ఉండదన్న. ఎవడైనా సరే, ఎవడైనా నేను మా మాటలని చెప్తున్నా, ఎవడైనా నన్ను పొడి చేసి వెళ్ళిపోయినా పర్లా. ఏంటి మా పవన్ కళ్యాణ్ గారు, మా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు మంచిగా చేస్తున్నారు మాకు. మాకంతా మంచిగా జరుగుతుందన్న దేవుడి దయ వల్ల.